ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. ఎగువన కురుస్తున్నందున వర్షాలతో భారీగా నీరు వచ్చి చేరుతోంది. వరద ఉధృతికి కొన్ని చోట్ల రాకపోకలు బంద్గా నిలిచిపోయాయి. అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశించారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
కొమరంభీం జిల్లాలో ప్రాణహిత నది పరవళ్లు తొక్కుతోంది. కౌటాల మండలం తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. Tummidihetti పుష్కరఘాట్లు వరదలో మునిగిపోయాయి. సమీపంలోని పల్లె ప్రకృతి వనంలోకి, పంట పొలాల్లోకి వరద నీరు చేరింది. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కొమరంభీం ప్రాజెక్టులోకి భారీగా వరద వచ్చి చేరుతోంది. దీంతో 2 గేట్లు ఎత్తి నీటిని కిందికి వదిలారు. ప్రాజెక్టు నీటి మట్టం 243 మీటర్లు కాగా ప్రస్తుతం 237 మీటర్లకు చేరింది. దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఆదిలాబాద్ జిల్లా ప్రజలను పెన్గంగా నది భయాందోళనకు గురి చేస్తోంది. భారీ వర్షాలతో పెన్గంగా ఉధృతంగా ప్రవహిస్తోంది. తార్నాం బాగ్ దగ్గర వరద ఉధృతి పెరిగింది. దీంతో మహారాష్ట్ర, తెలంగాణ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వరద ప్రభావం గురించి తెలియక భారీగా వాహనాలు అటువైపు రావడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వాగుకు ఇరువైపులా కిలోమీటర్ల వరకు వాహనాలు నిలిచిపోయాయి.
ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ is under కంట్రోల్లో ఉంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. లోతట్టు ప్రాంతాలు ఎవరెవరు అయితే ఉన్నారో ఆల్రెడీ వాళ్ళకు ఇంతకు ముందే మన పంచాయత్ సెక్రటరీతో కానీ విలేజ్ ఎల్డర్స్తో కానీ వాళ్ళకి చెప్పడం జరిగింది. చేన్ల సైడ్ వెళ్ళొద్దనేసి చెప్పడం కూడా టామ్ టామ్ కూడా చేయడం జరిగింది. మన పై అధికారులు కూడా కలెక్టర్ సార్ కానీ వాళ్ళందరికీ అందరికీ చెప్తున్నారు ఏంటంటే బయటికి వెళ్ళొద్దు, వర్షం ఉంటుంది అనేసి.
మహారాష్ట్రలో కుండపోత వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వాగులు, వంకలకు భారీగా వరద వస్తోంది. ప్రాజెక్టులో నీటి మట్టం పెరుగుతుంది. నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టుకు భారీగా ఇన్ఫ్లో వస్తోంది. దీంతో ఏ క్షణమైనా గేట్లు ఎత్తుతామని ప్రకటించారు అధికారులు. పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాలతో అప్రమత్తంగా ఉండాలని అధికారులను ఆదేశించారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు. ప్రాణ ఆస్తి నష్టాలు కలగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్లు, సంబంధిత శాఖల అధికారులకు సూచించారు మంత్రి జూపల్లి. కలెక్టర్ వెంకటేష్ దోత్రేతో ఫోన్లో మాట్లాడారు. వర్ష ప్రభావిత ప్రాంతాలైన బెజ్జూర్, పెంచికల్పేట్, దహేగాం మండలాల ప్రజలను అప్రమత్తం చేయాలని కలెక్టర్ను ఆదేశించారు మంత్రి. పోలీస్, రెవెన్యూ, ఇతర శాఖలతో సమన్వయం చేసుకుంటూ సహాయక చర్యలు చేపట్టామని మంత్రికి వివరించారు కలెక్టర్.